హాయ్ గైస్, ఈ వీడియోలో మనం CSSలోని ట్రాన్సిషన్ అండ్ ట్రాన్స్ఫార్మ్ ప్రాపర్టీస్ గురించి తెలుసుకుందాం. ఏం లేదండి, మనకి వెబ్ పేజ్లోనో కొన్ని యాక్షన్స్ అనేటివి స్మూత్గా యానిమేషన్ లాగా అనిపించాలంటే ట్రాన్సిషన్ ట్రాన్స్ఫార్మ్స్ అనే ప్రాపర్టీస్ని యూజ్ చేస్తాము. ఫస్ట్ ట్రాన్సిషన్ అయిన దాని గురించి చూద్దాము. In this property used to provide some timing on the changes which we are applying on hover. అంటే ఏంటంటే మనకి కర్సర్ని ఒక ఎలిమెంట్ మీద ఇట్లా కర్సర్ పెట్టినప్పుడు దాని మీద కొన్ని యాక్షన్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది ట్రాన్స్ఫార్మ్ ఇచ్చినప్పుడు ట్రాన్సిషన్ అనేది ఎంత డ్యూరేషన్ అయితే ఇస్తామో ఆ డ్యూరేషన్ బేస్ చేసుకొని స్లోగా యానిమేట్ అవుతుంది అనమాట. దానికి సింటాక్స్ వచ్చేసి transition, duration, delay, timing function. అంటే ఇక్కడ మనకి ఈ లీనియర్ కానీ, ఈజ్ కానీ, is in కానీ, is out కానీ ఇవన్నీ ఇచ్చైనా ఒక సెకండ్స్ అనేవి నంబర్స్లో ఇవ్వచ్చు. లేదు ఇవేవి ఇవ్వకపోయినా కూడా ట్రాన్సిషన్ అని ఒక 500 సెకండ్స్ కానీ ఎస్ అని ఇవ్వాలి. ఇది మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను ఇప్పుడే. ట్రాన్సిషన్, ట్రాన్స్ఫార్మ్ రెండు ఒకటేసారి. నెక్స్ట్ వచ్చేసి transform. This property is useful in rotating, increasing the scale of element, skewing or translating the elements. అంటే మనకి యానిమేషన్ లాగా అనిపించేటట్టు ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది అనమాట. కర్సర్ని హోవర్ చేసినప్పుడు మనకి ఆ ఎలిమెంట్ అనేది ట్రాన్స్ఫార్మేషన్ అవుతూ ఉంటుంది. సింటాక్స్ వచ్చేసి ట్రాన్స్ఫార్మ్ టైప్ విత్ వాల్యూస్. ఇందులో మనకి చాలా టైప్స్ ఉన్నాయి. First one scale, scale X, scale Y. ఇక్కడ స్కేల్ అంటే 4 సైడ్స్కి అప్లికబుల్ అవుతుంది. దీంట్లో మనం 1 పాయింట్ అబోని ఇవ్వాలి, 1 పాయింట్ బిలో ఇస్తే అది లోపలికి వెళ్తుంది. అది మీకు చూపిస్తాను, మీకు చెప్తే అర్థం కాదు. స్కేల్ ఎక్స్, స్కేల్ why అంటే ఎక్స్ అంటే ఎక్స్ యాక్సిస్లో మాత్రమే ఎక్స్పాండ్ అవుతుంది, వై అంటే వై యాక్సిస్లో మాత్రమే ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. అదే రొటేట్, రొటేట్ కూడా రొటేట్ అయ్యేది. ఇందులో మనం డిగ్రీస్లో ఇవ్వాలి values. Rotate X, rotate Y. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎక్స్, ఇక్కడ రొటేట్ why. ఇది కూడా డైరెక్షన్ బేస్ చేసుకొని రొటేట్ అవుతుంది అనమాట. Next skew, skew X, skew Y, ఇది కూడా డిగ్రీస్లోనే ఇస్తాము. నెక్స్ట్ ట్రాన్స్లేట్, ట్రాన్స్లేట్ అంటే ఎక్స్పాండ్ అవుతుంది అనమాట 4 సైడ్స్. ఇప్పుడు ఇవన్నీ మనం ప్రాక్టికల్గా చూద్దాము. సో దానికోసం అయితే మనం ఒక HTML తీసుకున్నాము. ఇందులోన ఒక డివ్ ట్యాగ్ తీసుకున్నాము. ఈ డివ్ ట్యాగ్కి మనం ఇక్కడనే స్టైల్ అనేది కూడా రాద్దాము. స్టైల్ ట్యాగ్ని యూజ్ చేసి ఇందులోనే డివ్ అనే ట్యాగ్ నేమ్ తీసుకొని దీనికి ఒక విడ్త్ ఇద్దాము. విడ్త్ ఒక 200 పిక్సెల్స్, హైట్ 200 పిక్సెల్స్ ఇచ్చి దీనికి మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది ఇద్దాము, ఎందుకంటే కనిపించాలి కదా మనకు. సో ఇప్పుడు దీన్ని మనం అయితే రన్ చేద్దాం బ్రౌజర్లోన.
సో రన్ అయింది కదా. మనకి ఇక్కడైతే ఇది చూపించలేదు, ఎందుకంటే మనం బార్డర్ అనే ప్రాపర్టీ ఇవ్వలేదు అనమాట. బార్డర్ అనేది ఇచ్చాక వర్క్ అవుతుంది. సో బార్డర్ ఏం అవసరం లేదండి మనకి. ఇంకోసారి రన్ చేసి చూద్దాము. సో ఇలా వచ్చింది కదా. దీనికి ఇప్పుడు మనం ట్రాన్సిషన్ అండ్ ట్రాన్స్ఫార్మ్ అనేది అప్లై చేద్దాము. ఫస్ట్ ట్రాన్సిషన్ అనేది అప్లై చేయాలి. ట్రాన్సిషన్ అనేది ఇందులో మనకి చెప్పాను కదా వాల్యూస్ చాలా ఉంటాయి, కానీ మనం డైరెక్ట్గా 2 సెకండ్స్ అని తీసుకుందాము. ఈ ఎస్ అంటే సెకండ్స్, ఎంఎస్ అంటే మిల్లీ సెకండ్స్ అనమాట. నెక్స్ట్ మనం డివ్కి హోవర్ అనే ప్రాపర్టీని యూజ్ చేద్దాము. తెలుసు కదా ఇది మనకి
స్వీటా?
సూడో ఎలిమెంట్ అని. సో దీనికోసం మనము ఇక్కడ ఏం చేస్తామంటే ట్రాన్స్ఫార్మ్ యూజ్ చేసి ఫస్ట్ అయితే మనము రొటేట్ చేద్దాము. రొటేట్ కంటే ముందు స్క్యూ చేద్దాము.
That masala only already put
skew వచ్చేసి ఎంత, 45 degrees చేద్దాము.
but little bit.
ఇప్పుడు ఎలా రన్ అవుతుందో ఒకసారి చూద్దాము. సో ఇలా అనమాట. 45 డిగ్రీస్ ఇచ్చినప్పుడు కర్సర్ హోవర్ చేసినప్పుడు ఇలా అవుతుంది. అదే మనము ఇక్కడ మైనస్లో ఇచ్చామనుకోండి, మైనస్లో కూడా వర్క్ అవుతుంది, ఇటు సైడ్ వస్తుంది.
అడుగు.
సో ఇది స్క్యూ అనమాట. అదే స్క్యూ ఎక్స్ అనుకోండి,
Yellow.
హేలు.
కేలో మీన్స్ చెప్పు.
Yellow. Yellow means చెప్పు.
ఇలా.
హేలు మీన్స్ చెప్పు.
ఉమ్.
ఏలు.
Yellow.
కేలు కేలు అవన్నీ కేలు.
నెక్స్ట్ స్క్యూ ఎక్స్ కదా, ఇది చూద్దాము. సో ఇలా అనమాట. ఎక్స్ యాక్సిస్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది, అదే వైకి అయితే why axis అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. ఈ ట్రాన్స్ఫార్మ్ స్క్యూ అయిపోయింది కదా. నెక్స్ట్ ఏం చూద్దామంటే మనం రొటేట్ చూద్దాము. రొటేట్ ఇందులోనే వచ్చేసి 50 డిగ్రీస్ అనుకుందాం. ఇప్పుడు ఏమవుతుందంటే రొటేట్ అవుతుంది కరెక్ట్ 50 డిగ్రీస్. అదే ఇక్కడ నెగిటివ్ వాల్యూస్ ఇచ్చామనుకోండి, ఆపోజిట్లోనూ రొటేట్ అవుతుంది ఇలాగనమాట. నెక్స్ట్ రొటేట్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనకి ఏమున్నాయి ఇంకా రొటేట్. నెక్స్ట్ స్కేల్ చూద్దాము. స్కేల్ అంటే మీకు డైరెక్ట్గా ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. 4 సైడ్స్ ఎక్స్పాండ్ అవుతుంది. అది మీకు చూడండి ఇప్పుడు. సో ఇలాగా 4 సైడ్స్ ఎక్స్పాండ్ అవుతుంది. అదే ఎక్స్ వై అనే ప్రాపర్టీస్ని యూజ్ చేసినాం అనుకోండి, ఇప్పుడు ఓన్లీ ఎక్స్ యాక్సిస్ మాత్రమే ఎక్స్పాండ్ అవుతుంది. అదే why use చేస్తే why axis మాత్రమే ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. స్కేల్ అంటే అది. నెక్స్ట్ మనకి స్క్యూ చూసాం, రొటేట్ చూసాం, స్కేల్ చూసాం కదా. ట్రాన్స్లేట్ చూద్దాము. ట్రాన్స్లేట్ అంటే కూడా సేమ్ ఇలాగనే వర్క్ అవుతుంది. అది కూడా ఒక టైప్ ఆఫ్ యానిమేషన్ లాగా అనమాట.
ట్రాన్స్లేట్లోనూ ఒక 69 డిగ్రీస్ ఇద్దాము. సో ఇందులో మనం డిగ్రీస్ ఇవ్వకూడదు, పిక్సెల్స్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇది సో ఇలా మూమెంట్ ఇస్తుంది. అదే నెగిటివ్ వాల్యూస్ ఇచ్చామనుకోండి లెఫ్ట్ సైడ్ వెళ్తుంది అనమాట, అంతే, ఇలాగ వెళ్ళిపోతుంది. ఇది ఇచ్చిన ఈ ట్రాన్సిషన్ లేదనుకోండి మనకి ఈ వాల్యూ ఏమవుతుందంటే మనం కర్సర్ హోవర్ చేయగానే సడన్గా వెళ్ళిపోతుంది. సో ట్రాన్స్ఫార్మ్ స్మూత్గా అవ్వాలంటే ట్రాన్సిషన్ ప్రాపర్టీని యూజ్ చేస్తాం అన్నమాట. ఇక్కడ డ్యూరేషన్ని పెంచుకుంటే ఆ డ్యూరేషన్ లోపు అది మనకి ట్రాన్స్ఫార్మ్ అనేది అప్లికబుల్ అవుతుంది. So that's it for the video. Thank you for watching. Bye bye.